ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నవంబర్ మాసంలో ధనుస్సు రాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వీరికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. అన్ని విధాలుగా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా మీరు ప్రతి ఒక్క పనిని పూర్తి చేయగలుగుతారు. మీకు రావలసినటువంటి ధనం కూడా సరి అయిన సమయానికి వచ్చేటువంటి సూచన ఉంది. సంఘంలో ఎప్పటి నుంచో మీకు రావలసినటువంటి పేరు ప్రఖ్యాతలన్నీ కూడా ఒక్కసారిగా మీకు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అందరూ మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ యొక్క తెలివితేటల్ని బాగా గుర్తిస్తారు. మీ యొక్క టాలెంట్ని గుర్తించగలుగుతారు ఈ మాసంలో ఈ ధనుసు రాశి వారికి. అనుకున్న పనులన్నీ కూడా సమయానికి పూర్తి చేయడం వల్ల మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ప్రయాణాలలో కొంత మటుకు జాగ్రత్తగా ఉండాలి, ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాల వలన కొంత ఇబ్బందులు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ప్రథమార్థంలో అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ద్వితీయార్థంలో కొంచెం ఇబ్బందులు కలిగినప్పటికీ, లేట్ అయినప్పటికీ పనులు మటుకు పూర్తి చేసుకోగలుగుతారు. కుటుంబంలో అందరూ కలిసి పుణ్యక్షేత్రాల్ని సందర్శించడం జరుగుతుంది. నదీ స్థానాల్ని చేయడం కూడా జరుగుతుంది. ఉపాసనా శక్తితో భగవంతుణ్ణి ఆరాధించడం కూడా జరుగుతుంది ఈ ధనుసు రాశి వారికి ఈ మాసంలో. దుబారా ఖర్చులు చేస్తారు. డబ్బుని బాగా ఖర్చు పెట్టడం కూడా జరుగుతుంది. అలా కాకుండా దుబారా ఖర్చులు లేకుండా పొదుపుగా వాడుకోండి ధనాన్ని. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. దీర్ఘకాలిక రోగాలతోటి బాధపడుతున్న వారికి కొంత ఉపశమనాన్ని పొందగలుగుతారు ఈ మాసంలో. ప్రతి పనిలోనూ చురుగ్గా ఉంటారు. మీ యొక్క తెలివితేటలతోటి ముందుకు సాగుతూ ఉంటారు. బ్రహ్మాండమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, ధనలాభం తప్పకుండా వీరికి లభిస్తుంది. మీరు కొత్త కొత్త వాహనాల్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. ఎలక్ట్రిక్ వాహనాల్ని కూడా కొనుగోలు చేస్తారు.
సంతానపరంగా చాలా బాగుంటుంది. ఎన్ని సంవత్సరాల నుంచో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ మాసంలో మంచి సంతాన యోగం కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులకు విద్యలో మంచి ఉత్తీర్ణత, మంచి ర్యాంకులు పొందగలుగుతారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి వీసాలు సరైన సమయంలో లభిస్తాయి. విదేశాల్లో ఉన్నటువంటి యూనివర్సిటీలో కూడా సీటు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అద్భుతంగా సీటు లభిస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగాలు చేస్తున్న వారికి అధికారుల వలన చాలా సహాయ సహకారాలు అందుతాయి. స్థానచలనం కలుగుతుంది. ప్రమోషన్లు కూడా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశీ యోగం ఉన్నవారికి, విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా అన్ని విధాలుగా కలిసి వచ్చేటువంటి మాసం ఈ మాసం. ఈ ధనుస్సు రాశి వారికి ఆకస్మిక ధన ప్రాప్తి పొందేటువంటి యోగం కూడా ఈ మాసంలో ఉన్నది. నిరుత్సాహపడవద్దు. అనుకున్నది అనుకున్నట్టుగా సాధించి తీరుతారు మీరు ఈ మాసంలో. పది మందికి సహాయం చేస్తారు. పది మందికి ఆదర్శవంతంగా నిలబడగలుగుతారు. సినిమా రంగంలో ఉన్న వారికి, కొంచెం ఆర్టిస్టులు వెనకంజ వేసిన వారికి కూడా కొత్త కొత్త అవకాశాలు మీకు వస్తాయి. వాటి వల్ల మంచి గుర్తింపుని పొందగలుగుతారు. ఆర్థిక పరంగా మీ రెమ్యునరేషన్ని పెంచుకోగలుగుతారు. అలాగే రాజకీయ నాయకులకు కూడా కొత్త కొత్త పదవులు, ఏదో ఒక పదవి మీరు పొందడం జరుగుతుంది. ప్రజల్లో మంచి ఆదరణ లభిస్తుంది. పార్టీలో కూడా మీకు ఒక మంచి గుర్తింపు లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి రాజకీయ నాయకులకి ఈ మాసంలో. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి కూడా తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారాలతోటి వివాహం చేసుకునేటువంటి సూచనలు కూడా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా అద్భుతంగా ఎదగగలుగుతారు వీరు. స్నేహితులతోటి మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. ఆర్థిక సహాయం కూడా పొందగలుగుతారు మీ యొక్క స్నేహితుల వలన. శత్రువులందరూ కూడా మీకు మిత్రులుగా అవుతారు. మీకు భయపడవలసినటువంటి అవసరమే ఉండదు. తల్లిదండ్రుల ఆశీస్సులకు పరిపూర్తిగా ఉండడం వల్ల ఏ పని తలపెట్టినప్పటికీ విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ఎన్ని సంవత్సరాల నుంచో మిమ్మల్ని ఏడిపిస్తున్నటువంటి కోర్టు కేసులన్నీ కూడా ఒక్క కొలిక్కి వచ్చి విజయాన్ని సాధించి పెడతాయి.
మీరు అనుకున్నటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో కూడా కొంత మార్పు జరుగుతుంది. ఉద్యోగం చేసేటువంటి స్త్రీలకి కొంత ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. స్థల మార్పిడి కూడా జరుగుతుంది. సంఘంలో కొన్ని మహిళా సంఘం వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతలు వస్తాయి. మీరు చేసినటువంటి సేవకి ప్రభుత్వం వారు కొంత గుర్తించడం జరుగుతుంది. అన్ని రంగాలలో ఉన్నవారికి అన్ని విధాలుగా మంచి ఫలితాలు పొందేటువంటి మాసం ఈ మాసం ధనుస్సు రాశి వారు. ఆర్థిక పరంగా ఇంకా ఎదగాలనుకుంటున్నారా? మనశ్శాంతితో ఉండాలనుకుంటున్నారా? పుణ్యక్షేత్రాలను ఇంకా దర్శించాలనుకుంటున్నారా? తప్పకుండా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోండి. మంచి విజయాన్ని పొందుతారు. విజయవంతంగా ముందుకే సాగగలుగుతారు. సర్వే జనా సుఖినో.